మెగాస్టార్ చిరంజీవికి కొంత విరామం తర్వాత ఒక బిగ్ సక్సెస్ వచ్చింది. తన రెగ్యులర్ ఫార్మేట్కు కొంత దూరంగా ఆయన చేసిన ఎంటర్టైన్మెంట్ సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా కాంబినేషన్ వాల్యూ ఉన్న సినిమా. అంటే వరుసగా విజయాలు అందుకుంటున్న అనిల్ రావిపూడి కాంబినేషన్లో చేసిన ఈ సినిమా కొత్త విజయాన్ని, అంటే ఒక సరికొత్త ఆనందాన్ని కూడా అందించిందని చెప్పవచ్చు. ఎంటర్టైన్మెంట్ సినిమాకు ఎంత స్కోప్ ఉంటుంది, ఎంత రెవెన్యూ తెస్తుంది అనేది గత ఏడాది అంటే 2025లో సంక్రాంతి వస్తున్నాం సినిమా ప్రూవ్ చేస్తే, ఈ ఏడాది మనశంకర వరప్రసాద్ ప్రూవ్ చేయబోతున్నాడు అని సినీ ట్రేడ్ వర్గాలు కూడా అంటున్నాయి. sankrantiki vasthunnam సినిమాకు మొదటి రోజు దాదాపుగా 45 కోట్ల గ్రాస్ ప్రపంచవ్యాప్తంగా సాధించింది. అదే స్థాయిలో మనశంకర వరప్రసాద్ కూడా గ్రాస్ వచ్చిందని సినీ వర్గాలు అంటున్నాయి. ఇదే సక్సెస్ ఫార్ములా, ఇదే ఊపు కొనసాగితే చిరంజీవి సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ సినిమాగా, బిగ్గెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలుస్తుందని కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ చిరంజీవి స్థాయికి తగిన విజయం కొంతకాలంగా ఆయనతో దోబూచులాడుతుంది. ఆ విజయం మనశంకర వరప్రసాద్తో రావడం కొంత అభిమానులకు సంతృప్తి కలిగే విషయమైన, సినిమా అనగానే, అంటే మాస్ సినిమా అనగానే యాక్షను, ఫైటు ఇలాంటివి కాకుండా ఒక పెద్ద హీరోతో కూడా ఎంటర్టైన్మెంట్ బేస్లో తీసి విజయం సాధించవచ్చు అని అనిల్ రావిపూడి నిరూపించాడు. 2026కు ఒక శుభారంభాన్ని ఇచ్చిన సినిమా మనశంకర వరప్రసాద్. గత ఏడాది అంటే 2025లో రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ ఎంత డిసప్పాయింట్ చేసి అభిమానులను అసంతృప్తికి గురి చేసిందో, అంతటి నుంచి కోలుకొని 2026కి వచ్చే వరకల్లా అదే అభిమానులు మెగాస్టార్ చిరంజీవికి అందిన విజయాన్ని చూసి ఉప్పొంగిపోతున్నారు.